కల్వకుర్తి పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల కల్వకుర్తి నందు ఈరోజు నేడు మాదిరి ఎన్నికలు జరుపుకున్నాం. విద్యార్థులు చాలా ఉత్సాహంగా పాల్గొని ఎన్నికల ప్రక్రియను విజయవంతం చేశారు. పాఠశాల అధ్యక్షునిగా కుమార్ మరియు ఆరు నుండి పదో తరగతి ప్రతినిధులుగా చరణ్, అఖిల్, జయన్, క్రిష్, నేహాల్ గెలిచారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీమతి జి ప్రసన్న విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు జైపాల్ రెడ్డి, కవిత, పుష్ప మరియు ఇతర ఉపాధ్యాయ బృందానికి ధన్యవాదాలు తెలియజేశారు.
తోసుకోవద్దు. ఆ, మెల్లగా అందరికీ ఛాన్స్ వస్తుంది ఓటు వేయడం. అమ్మ పైకి పోయి ఒకసారి అందరు గుర్తు చేసుకో. పైన ఎవరు ఉండొద్దు, కిందికి రండి అందరూ. పైన వాళ్ళందరూ కిందికి రండి. క్లాస్ రూమ్లల్లా ఎవరు ఉండకూడదు. మీరంతా వేసారా ఓటు? మీది మళ్ళీ.
రైన్ ఇటు రారా.
ఓ యువతరమా ఓసారి ఆలోచించు, నీ కనుల ముందు కదిలించే నీ కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏళ్ళ నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు. రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నిలదీంచు. కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వన్నేలా, ప్రతి గుండెలు కదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు కదలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే. అభివృద్ధి అయ్య పొడిసే పొద్ద యువకులు రాజ్యం ఏలాలే. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, నీ కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏళ్ళ నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు. రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నిలదీంచు. రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నిలదీంచు. Thank you.
Next Akhil.
I am Sakil.